హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు శని త్రయోదశి సందర్భంగా రామాలయం గుడికి అయితే వెళ్ళిన శనిదేవునికి ఆవుల నువ్వుల నూనెతోటి అభిషేకం చేయించిన. నవగ్రహాలు ఉంటాయి ఇక్కడ, శివలింగం ఉంటుంది, వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారిని, రాముడు, సీత అన్ని గుళ్ళు ఉంటాయి. అవన్నీ శనిదేవునికి అయితే చేసుకున్నాను. నువ్వు చేసుకున్న తర్వాత గుడి లోపలికైతే వెళ్ళిన. అండాలమ్మవారిని తొమ్మిది రోజులు పెళ్లి కూతురు చేస్తారండి గుళ్ళో. ఐదుగురు జంటలు కూర్చొని అయితే రోజు తొమ్మిది రోజులు చేస్తారు. ఈ విధంగానైతే పెళ్లి కూతురికి అన్ని పూలు, గాజులు, పండ్లు, పూల జడ, దండలు, అది కొబ్బ కుడుకలు, ఆ ఖర్జూరాలన్నీ పెళ్లి కూతురు మన పెళ్ళిళ్ళు ఎట్లా అట్లయితే వేసుకుని ఇవన్నీ మంచిగా చూడడానికి నేనైతే ఒక ఫోటో అయితే దిగిన. అన్నీ రెడీ చేశారు, అయ్యగారు రెడీగా ఉన్నాడు. ఇంకా ఇవిగా వాళ్ళు వచ్చి అన్నీ రెడీ చేసుకుంటా ఉన్నారు. ఇక పెళ్లి కూతురుకు సంబంధించి సిద్ధం చేయడానికి అన్నీ చేసారు. ఇంకేమైనా ఉన్నాయా అని వచ్చిన వాళ్ళు చదువుతూ ఉన్నారు. ఈ విధంగానైతే తొమ్మిది రోజులు మా దగ్గర ఆండాళ్ అమ్మవారిని పెళ్లి కూతురు చేస్తారు మంచిగా. ఐదుగురు రోజు ఐదుగురు జంటలు కూర్చొని అయితే మాకు వైశాస్ ఎక్కువ చేస్తారు. ఓకేనండి, ఇది వీడియో. మరి ఈ వీడియో నచ్చినైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.